ప్రతి విద్యార్థి న్యాయ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. వాల్మీకిపురం జూనియర్ సివిల్ జడ్జ్ కె.గురు అరవింద్. ప్రతి విద్యార్థి న్యాయ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని వాల్మీకిపురం జూనియర్ సివిల్ జడ్జి కె.గురు అరవింద్ అవగాహన కల్పించారు. శుక్రవారం ఉదయం 10:30 గంటలకు కలికిరి మండలం కలికిరి పట్టణంలోని జేఎన్టీయూ కళాశాల నందు జడ్జి కె.గురు అరవింద్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో జడ్జి కె.గురు అరవింద్ మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి చట్టాలను తెలుసుకుని వారి పరిధిలోని కుటుంబ సభ్యులకు మరియు చుట్టుపక్కల ప్రజలకు తెలియజేయాలని అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు, మహిళలకు వాల్మీకిపురం కోర్టు నందు మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉచిత న్యాయ సలహాలు మరియు సేవలను నిర్వహించబడుతున్నదని ఆయన తెలిపారు. విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడరాదని, అలా పాల్పడిన వారిపై కఠిన చర్యలుంటాయని తెలిపారు. అదేవిధంగా మైనర్లకు వివాహాలు చేస్తుంటే పోలీసులకు తెలియజేయాలన్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారన్నారు. అదేవిధంగా సెప్టెంబర్ నెల 14వ తేదీన వాల్మీకిపురం కోర్టు ఆవరణ నందు నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా రాజీ మార్గంలో కేసులు తక్షణ పరిష్కారం జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ న్యాయవాది ఎల్లారెడ్డి, JNTU principal professor Venkateswararao, vice principal Thyagarajan, ASI మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే మన ఇంటికి వెళ్తాం, ఒక వర్క్ ప్లేస్కి వెళ్తాం, ఒక వర్క్ ప్లేస్కి వెళ్తాం, క్లాస్కి వెళ్తాం. సో ఒక క్లోజ్డ్ ప్లేస్లో మనకు కానీ to begin with women, మీకు any kind of inconvenience which can be seen as an harassment లాగా అలా వస్తే దాన్ని మనం ఈవ్ టీజింగ్ అంటాం. It's certainly punishable offence, 509 IPC, ఏదన్నా దెబ్బ 323 ఐపీసీ. జనరల్గా మన ఇండియన్ టెండెన్సీ ఎందుకులే బయటకు చెప్పుకోవడం, మన రెస్పెక్ట్ ఇదవుతుంది, అలాంటివన్నీ వదిలేసేసి be bold. I say to women students, be bold in your life, question everything, learn new skills. So మీకు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగితే you can definitely bring to notice of your administration department, to police or advocates, like కోర్టుకు వచ్చైనా కంప్లైంట్ చేయొచ్చు. Eve teasing is certainly a punishable offence. ఇంకా ఫస్ట్ ఇయర్ అయితే 18 ఇయర్స్ లోపల ఉంటారు. Law says any woman, any girl child below 18 years is prohibited from getting married. Child marriage ఉండవులేండి. Okay, ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత 490 ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. Harassment of women by the husband or her relatives. First year, second year graduates కాబట్టి ఇంకా 2-3 ఇయర్స్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుంటారు.
ఆ తర్వాత ఏంటి అనేది ప్రశ్న. సో రైట్, మనం లైఫ్లో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అర్నింగ్ మొదలు పెట్టాలి, by way of business or profession or jobs or government jobs. So ఈ 2-3 ఇయర్స్ మీరు ఇక్కడ మీ లెక్చరర్స్ ఇది చెప్పేదే కాకుండా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించండి. నా ఈ 4 ఇయర్స్ బీటెక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనేసి ఆ ఒక క్లారిటీ మీరు కానీ తెచ్చుకుంటే that will be the most successful aspect in your life.
వల్ల అది కూడా నేను కంప్లీట్ చేయగలుగుతాను. Actually there is no any premeditated reason behind my conversion from BTech to law. BTech అయిపోయాక అందరూ బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళారు కోర్సెస్కి. ఎందుకురా అంటే జాబ్ చేయాలి కదా అన్నారు. నాకు అప్పటి వరకు ఆ థాటే లేదు. సో రెగ్యులర్గా ఏం చేస్తాం పోయి సాఫ్ట్వేర్ జాబ్స్ అనే అదే ఒక్క రీజనే నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. బీటెక్ అయిపోగానే I tried some businesses but they didn't work out. Parallelly academic year ఎందుకు వేస్ట్ చేయడం అనేసి బీటెక్ తర్వాతనే లా కూడా జాయిన్ అయ్యాను. Maybe my one of the reason is my father is an advocate and my mother also from court staff superintendent. So వాళ్ళు వచ్చేసి లా చేయరు, లా అకాడమిక్ ఇయర్ ఎందుకు వేస్ట్ అవుతుంది అన్నారు. సో 3 ఇయర్స్ అలా అయిపోయింది. ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్దామంటే అవి ఎక్స్పీరియన్స్ పెట్టాలి, కోర్సెస్ నేర్చుకోవాలని, మళ్ళీ అదే అదంతా ఎందుకులే అనేసి I tried this job. So I cracked it. నా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఈ ఎగ్జామ్ క్రాక్ చేయడం కోసం అయితే చాలా యూజ్ అయింది, that I can say. సింపుల్గా చెప్పాలి అంటే మేము రాసేటప్పుడు 18 బేరాక్స్ ఉన్నాయి. బేరాక్స్ అంటే టెక్స్ట్ బుక్స్ అనుకోండి, స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్. ఇప్పుడు స్పెక్ట్రమ్ అది కాకుండా ఏదైనా ఆథర్స్ పేర్లు మర్చిపోయినారు, ఈడీసీ బై పేర్లు మర్చిపోయినారు, టాటా మెగ్రా హీల్ అనుకోండి, టెక్స్ట్ బుక్స్ అనుకోండి, అలాంటివన్నీ కంబైన్లీ 20,000 సెక్షన్స్ ఉంటాయి. కానీ దాంట్లో మనకు యూపీఎస్సీ మోడల్ లాగానే మా ఎగ్జామ్ కూడా 100 క్వశ్చన్సే అడుగుతారు. ఆ 100 అనేటివి ఏంటివి, 20,000 సెక్షన్స్లో ఈరోజు 1 to 100, next year 201 to 2 అట్లా అడగరు కదా. వెరీ క్రీమీ ఆస్పెక్ట్ నుంచే అడుగుతారనే విషయం అయితే అర్థమైంది. సో నేను చేసింది ఏంటంటే పాస్ట్ 35 years question papers తీసుకొచ్చి అన్నిటినీ ఏ act, evidence, IPC, CPC, transfer board అట్లా ఏ దానికి అవి విడగొట్టడం చేశాను ఒక 3 మంత్స్. ఆ 3 మంత్స్ వర్క్ తర్వాత హార్డ్లీ 600 to 700 questions వచ్చాయి అంతే. ఆ 600 to 700 క్వశ్చన్స్లోంచే ఎప్పుడు అడిగినా అదే కదండి. ఆ ఐపీసీ 1860 లార్డ్ మెకాలే అప్పుడు ఫ్రేమ్ చేసిన ఐపీసీ మారదు. జడ్జెస్కి, అందరు జడ్జెస్కి ఐపీసీ కామనే. ఈ ఇయర్ ఏమడుగుతారు, నెక్స్ట్ ఇయర్ కూడా కొన్ని వేరే అడుగుతారు. బట్ ఓవరాల్గా అన్నీ చూస్తే 20,000 సెక్షన్స్ నుంచి అయితే క్వశ్చన్ పేపర్ ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్క సెక్షన్ టచ్ చేయాలని అయితే ఉండదు. వెరీ క్రీమీ ఆస్పెక్ట్లోంచే రొటేట్ అవుతూ ఉంటాయి. సో నేను 600 to 700 questions identify చేయడం అనేది నా బిగ్గెస్ట్ బ్రేక్ త్రూ, అంటే ఈ జాబ్ క్రాక్ చేయడానికి. ఇప్పటికీ ఉన్నారు మా కొలీగ్ ఫ్రెండ్స్ 4-5 టైమ్స్ ఇంటర్వ్యూకి వెళ్ళి కూడా రాకుండా.
సో అదే చెప్పాను కదా, క్వశ్చన్ ఎవ్రీథింగ్. మీకంటూ ఓన్ స్కిల్స్ డెవలప్ చేసుకోండి. అందరిలాగా జాబ్స్ అనే కాకుండా బికమ్ ఎంటర్ప్రెన్యూర్స్. ఇంకా చాలా చిన్న ఉన్నాయి. ఇప్పుడు ఇండియాకి 3 trillion economy అని చెప్తున్నారు. రెగ్యులర్ థింకింగ్ కాకుండా, రెగ్యులర్ థింకింగ్ మన కాలేజ్ బుక్స్ ఇవన్నీ ఓకే, ఇంకో కరికులం ఉంటుంది, దాని పేరే curriculum. Every year every month ఏం చేయాలో అంతా ఫిక్స్ అయి ఉంటుంది. ఇది కాకుండా మీరు సొంతంగా ఆలోచించండి, కొత్తగా మనం నేషన్కి ఏం చేయొచ్చు, లేదంటే సెల్ఫ్గానే ఆలోచించుకోండి.
Importantly, with a short notice,
నేను 4 years తర్వాత ఎక్కువ ఎలా ఎర్న్ చేయాలి.
when I requested him yesterday at around 4 p.m.
Think differently.
and immediately
Thank you.
the today's